వైఎస్ఆర్ పెన్షన్ పెంపు కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీపీ దాసరి సునీత, మండల జెడ్పీటీసీ నీలం భాస్కర్. బుక్కరాయ సముద్రం మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు ఈరోజు వైఎస్ఆర్ పెన్షన్ పెంపు రెండు వేల ఏడు వందల యాభై నుండి మూడు వేల రూపాయల వరకు ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించబడినది. పెన్షన్ లబ్ధిదారులకు ప్రజా ప్రతినిధి చేతుల మీదుగా పెన్షన్ మొత్తం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమమునకు హాజరైన మండల పరిధిలోని పింఛన్ లబ్ధిదారులకు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి లేఖతో పాటు పింఛన్ మొత్తమును గౌరవ మండల అధ్యక్షులు, గౌరవ జిల్లా ప్రాదేశిక నియోజకవర్గ సభ్యులు మరియు మండల ప్రత్యేక అధికారి వారి ద్వారా అందజేయడమైనది. ఈ సందర్భంగా ప్రజా ప్రతినిధులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి గౌరవనీయులైన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం మూడు వేల రూపాయలు పింఛన్ను లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. జగనన్న పరిపాలనలో ప్రతి కుటుంబానికి కనీసం మూడు పథకాలు చేరుతున్నాయి. ఇంతకంటే ఇంకేం కావాలి? ఇంత మంచి పరిపాలన అందిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని మరోసారి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిందిగా మనకు ఎంతైనా అవసరం ఉందని వారి ఈ సందర్భంగా తెలియజేశారు. ప్రతి నెల ఒకటవ తేదీన బ్రహ్మ ముహూర్తంలో పెన్షన్ లబ్ధిదారుల ఇంటి తలుపు తట్టి వాలంటీర్లు పింఛన్ అందజేస్తున్నారు. ఇలాంటి సేవ ఏ ప్రభుత్వంలోనైనా జరిగిందా? దయచేసి ఒకసారి ఆలోచించండి. ఇలాంటి ముఖ్యమంత్రి మరోసారి మనందరం ఓట్లేసి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మరోసారి గెలిపించుకోవాల్సిన అవసరం మనకు ఉంది అంటూ లబ్ధిదారులకు సూచించారు. ఈ కార్యక్రమమునకు గౌరవనీయులు మండల అధ్యక్షులు శ్రీమతి దాసరి సునీత, గౌరవనీయులు జిల్లా ప్రాదేశిక నియోజకవర్గ సభ్యులు శ్రీ నీలం భాస్కర్, మండల ప్రత్యేక అధికారి శ్రీమతి బిఎస్ శ్రీదేవి మరియు పరిపాలనాధికారి శ్రీమతి ఏ శ్రీవాణి హాజరు కావటం జరిగినది.
ఈ పెన్షన్ పెంపు కార్యక్రమం అనేది ఎక్కడ మొదలైందో మీ అందరికీ బాగా తెలుసు. గత ప్రభుత్వంలో మనకి పెన్షన్ అంటే ఎలక్షన్స్కి ఒక మూడు నెలల ముందర మాత్రమే రెండు వేలు ఇచ్చేవాళ్ళు. అంతకు ముందు పెన్షన్ ఎంత ఉన్నిందంటే కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే ఉండింది. ఈ వెయ్యి రూపాయలు ఎంతమంది రాష్ట్రంలో తీసుకునే వాళ్ళు అంటే కేవలం ముప్పై ఆరు లక్షల మంది మాత్రమే తీసుకునేవాళ్ళు. గత ప్రభుత్వంలో వెయ్యి రూపాయల పెన్షను ముప్పై ఆరు లక్షల మంది మాత్రమే తీసుకునేవాళ్ళు వెయ్యి రూపాయలతో. కానీ ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన అంటే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత నుంచి ఇప్పటి వరకు ఈ నాలుగున్నర సంవత్సర కాలంలో ప్రతి సంవత్సరము కొత్త పెన్షన్లు పెంచుకుంటూ వస్తున్నారు. అదేవిధంగా తన ఇచ్చిన మాట ప్రకారము పెన్షన్ కూడా పెంచుకుంటూ పోతున్నారు. ఈ రోజు మూడు వేల రూపాయలు పెన్షన్ చేశారు. ఈ మూడు వేల రూపాయలు తీసుకునే వాళ్ళ సంఖ్య ఎంతుంది అంటే ఈరోజు అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మంది పైచిలుకున్నారు.
గత ప్రభుత్వంలో కేవలం ముప్పై ఆరు లక్షల మంది మాత్రమే తీసుకునే పెన్షన్ ఈ రోజు అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మంది వరకు తీసుకుంటున్నారు. అంటే ఎంత వ్యత్యాసం ఉందో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, ఏదన్నా కానీ ఒక మంచి మీద విశ్వాసం ఉంటుంది, ఒక ఒక వ్యక్తి మీద నమ్మకం ఉంటుంది. ఆ వ్యక్తి మీద నమ్మకం ఉంది అంటే మనకి ఏ అంటే భవిష్యత్తులో మనకి ఏ ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా ఆ సమస్యను కానీ ఆ కష్టాన్ని కానీ తీరుస్తాడు అని ఒక నమ్మకము, ఒక విశ్వాసం కలగాల ఆ వ్యక్తి మీద. అలాంటి విశ్వాసము, అలాంటి నమ్మకము కలిగిన వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఏదన్నా కానీ అంటే ఒక రాజకీయ నాయకుడు ఇలా ఉండాలి, ఒక రాజకీయ నాయకుడు ఒక మాట ఇస్తే ఆ మాటకు కట్టుబడి ఉంటాడు. ఒక రాజకీయ నాయకుడు ఏదైనా ఒక వాగ్దానం చేస్తే, ఇది ఈ పని చేస్తాను అని ఒక వాగ్దానం చేస్తే దానికి కట్టుబడి ఉంటాడు అని ఒక నిలువెత్తు నిదర్శనం ఈరోజు వైఎస్ జగన్మోహన్ మనకి ఇచ్చిండే ప్రతి మాటని నిలబెట్టుకుంటూ వస్తున్నాడు. మనకి ఇచ్చిండే మాట ఏది తప్పకోకుండా చేస్తున్నాడని కాబట్టే వాళ్ళు జనంలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఈ తప్పులే కానీ, ఒక మినిస్టర్ కానీ, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో పనిచేసే ఏ ఒక్క నాయకుడు కానీ ఈ అవినీతి చేశాడు, లేదంటే ఈ ఈ కుంభకోణం జరిగింది ఏలెత్తి చూపించి అంటే ఈ ఈ ఈ అవినీతి చేశారు, లేదంటే ఈ స్కామ్ చేశారు, లేదంటే ఈ మోసం చేశారని అనిపించుకోకుండా అంటే గర్వంగా ఉన్నాము అని. ఇది నాయకుడు అంటే. ఇట్లాంటి నాయకుడినే రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటా ఉంటారు. మీరందరూ బాగా ఆలోచన చేయండి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే, మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితేనే మన భవిష్యత్తు బాగుంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఇప్పుడు దాదాపుగా ఇరవై ఆరు ఇరవై ఐదు రకాల సంక్షేమ పథకాలు మనకి ప్రతి ఒక్కరికి అందుతున్నది. అంటే జనరల్గా మాట్లాడుకుంటే సంక్షేమ పథకాలు దాదాపు ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు పథకాలు ఉన్నాయి. ఈ ఇరవై ఐదు పథకాల్లో కనీసం అంటే మూడు నాలుగు పథకాలు అనేటివి ప్రతి ఒక్క ఇంటికి వస్తూ ఉంటాయి. రేపు పొద్దున జరగరాని ఏదైనా జరిగి కర్మజాలక ఇప్పుడు ఏదైతే మాట్లాడుతున్నారో ఆ నాయకులకి ఏదైనా అధికారంలోకి వచ్చినారంటే ఈ పథకాలు ఒక్కటి కూడా ఉండవు. ఎందుకు ఈ పథకాలు ఉండవు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ అప్లై చేసి ఇవన్నీ ఇంప్లిమెంట్ చేసి ప్రజలకంతా పంచినాడు కాబట్టి ఈ పథకాలు ఇయ్యకూడదు అనేసి ఇప్పుడే పబ్లిక్ మీటింగుల్లోనూ బహిరంగంగానే చెప్తున్నారు. ఇలాంటి నాయకులని నమ్మద్దండి. ఇలాంటి నాయకులతో భవిష్యత్తులో మన పిల్లలు జగనన్న ఉంటేనే మన రాష్ట్రానికి మనకి మంచి జరుగుతుందని మనమందరం నమ్మి మరొకసారి మన జగనన్నని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గారికి మరియు మన స్పెషల్ ఆఫీసర్ గారు శ్రీదేవి మేడం గారికి మరియు ఏఓ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరియు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన బుక్కరాయసముద్రం మండల ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన బాగా వచ్చింది, అసలు చాలా సంతోషంగా ఉంది. మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈరోజు ఒక పండగలాగా మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకోవటము మన జగనన్నకి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రతి ఇంటి పెద్ద కొడుకు ఎవరు? మన జగనన్న. అవ్వాతాతలకు మనవడు, అక్కా చెల్లెమ్మలకు అన్నయ్య, విద్యార్థులకు మామయ్య, ప్రతి ఇంటి పెద్ద కొడుకు. మరి మన జగనన్న అందరం ముద్దు పెట్టుకుందామా? జై జగన్.
అందరము పింఛన్ తీసుకొని ఏం చేస్తున్నామో, మనకు తినేకి కావాలా, ఇంటి బాడికి కట్టాలా, సంసారం అంతా జరగాల, నెలంతా జరగాల మనకి. లేకుంటే ఎట్లయితుంది చెప్పు? ఎవరు ఇస్తారా? కొడుకులు ఇస్తారా, బిడ్డలు ఇస్తారా? ఎవ్వరు ఇయ్యరు. ఇదే మనకు.
జగన్ మామయ్య మీకు పెన్షన్ పెంచినాడు.
చూడ భాస్కర్, చేయి పట్టుకున్నా.
ఇస్తారంటలే.